దగ్గరకు ఇట్లా.
Welcome to Sri Lakshmi ground water detectors.
ఇప్పుడు నీ పేరు చెప్పు.
నా పేరు రమేష్.
రమేష్, ఏ ఊరు?
గుడిబండ.
మండలం?
అడ్డగల్.
జిల్లా?
మహబూబ్నగర్.
ఎన్ని ఎకరాల భూమి ఇదంతా?
3.
3 ఎకరాలు. 3 ఎకరాల్లో ఎన్ని తోన స్కాన్ చేసినాం?
10.
మొత్తం 10 పాయింట్లు ఇచ్చినాను. స్కాన్ ఎన్ని దగ్గర చేసినాం? 1 2 3 4 5.
5.
5 చోట్ల స్కాన్ చేసినాం. చేసి 10 పాయింట్లు పెట్టినాం. ఆ 10 పాయింట్లలో ఎక్కడ బాగా గ్యాప్లు ఉన్నాయి, ఎక్కడ నీళ్ళు ఎక్కువ పడే ఛాన్స్ ఉంది, ఎంత పడే ఛాన్స్ ఉంది అనేది మనం రిపోర్ట్ ఇస్తారు 2 రోజుల్లో. మెయిన్గా చెప్పేవి గ్యాప్లే. ఆ గ్యాప్లలో ఎక్కువ నీళ్ళ తక్కువ నీళ్ళ మన అదృష్టం. మీ ఊర్లో ఆల్రెడీ ముగ్గురికి వేపిస్తే ముగ్గురికి పడ్డాయి. ఇంచు ఒకరికి ఇంచున్నర, ఒకరికి 2 ఇంచులు, ఒకరికి 3.5 ఇంచులు వచ్చినాయి. అది వాళ్ళ అదృష్టం. అట్లా మనం చెప్పేవి గ్యాప్లు.
ఇదిగో మంచిది దగ్గరకు ఇట్లా.
ఈ రైతుకు వివిధ డెప్తులలో 3 గ్యాప్స్ వచ్చాయి. కానీ అక్కడ ఎక్కువ వాటర్ రాలేదు, ఎందుకంటే డ్రై గ్యాప్స్ అవ్వడం వల్ల. ఇది ఎండాకాలం కాబట్టి. నెక్స్ట్ వర్షాకాలం తర్వాత ఈ గ్యాప్స్లలో రీఛార్జ్ అయ్యి వాటర్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. అందులోనూ మనం ఇచ్చిన మొదటి ప్రాధాన్యత పాయింట్లో తను డ్రిల్ చేయలేదు. ఫస్ట్ ఇంపార్టెన్స్ పాయింట్లోకి బండి వెళ్ళడం రావట్లేదు అని చెప్పేసి రెండవ ఇంపార్టెంట్ పాయింట్, అది కాకపోతే మనం వేయమన్నటువంటి రెండో ఇంపార్టెన్స్ పాయింట్లో వేశాడు. 3 గ్యాప్లు వచ్చాయి, కానీ వాటర్ మాత్రం ఒక 1 ఇంచు లోపే వచ్చింది. బోర్ వేసేటప్పుడు వాటర్ ఎక్కువ కనిపించలేదు. ఒక్క 10 నిమిషాలు ఆపి మళ్ళీ డ్రిల్లింగ్ స్టార్ట్ చేసినప్పుడు మనకు ఆ వాటర్ వచ్చాయి. హై ప్రెషర్ బండ్లు కాబట్టి అవి చిన్న చిన్న గ్యాప్లు అనేది పడిపోవు. కాబట్టి అలాంటి అనుమానం వచ్చినప్పుడు ఒక 10 నిమిషాలు బోర్ బండి ఆపి మళ్ళీ బాగా గాలి ఇడవడం వల్ల అప్పుడు చిన్న చిన్న గ్యాప్లన్నీ వాటర్ డ్రాప్స్ కింద పడిపోయి ఆ గ్యాప్లు క్లియర్ అవుతాయి. కాబట్టి ఈ ట్రిక్ కంపల్సరీ వాడండి రైతులు. 10 నిమిషాలు బండి ఆపినప్పుడు మళ్ళీ ఫ్లష్ కొడితే నీళ్ళు ఎలా వస్తున్నాయో చూడండి.
కాబట్టి ఖచ్చితంగా రైతులు బాగా ఎయిర్ విడిపించండి. దీనివల్ల చిన్న చిన్న గ్యాప్లన్నీ క్లియర్ అయిపోతాయి. బోర్ ఎక్కువ లైఫ్ ఉంటుంది. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.